ఓం శ్రీ గురు బియ్య నమహ పరమ పవిత్రమైన ఆత్మ బంధువులకు శ్రీ మహాకాళీ కాళాష్టమి శుభాకాంక్షలు గత ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాను ఈ యొక్క కాళీ జయంతి శ్రావణ బహుళ అష్టమి ఆ రోజునే శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు కాళాష్టమి ఈ యొక్క పర్వదినం ఎన్నో కుటుంబాలను కష్టాల నుంచి గట్టెక్కించినటువంటి మహాపుణ్య పర్వదినం ఈ యొక్క పర్వదినాన ప్రత్యేకంగా కొంతమంది తల్లులు చెల్లెములు సోదరులు విశేషమైనటువంటి ఆరాధన చేస్తూ ఉంటారు మంత్రజపం చేస్తూ ఉంటారు ప్రత్యేకమైనటువంటి దీపారాధన కూడా చేస్తూ ఉంటారు ఇది ఎందుకు అంటే మనకు తెలియకుండా మన జీవితంలో మన ప్రమేయం లేకుండా కూడా ఆకస్మికంగా అనవసరంగా అనేక రకాల కష్టాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి మనకు తెలియదు ఆ కష్టం ఎందుకు వస్తుందో మన ప్రమేయం ఉండదు ఇది ఒక కాల ప్రవాహంలో కాలగమనంలో వచ్చేటటువంటి అనుకోని విపత్కర పరిస్థితులు ఇటువంటి దారుణమైనటువంటి విపత్కర పరిస్థితుల నుండి మనల్ని గట్టెక్కించేటటువంటి మహా పర్వదినమే కాళీ జయంతి పర్వదినం మంత్ర సంబంధమైనటువంటి ఆరాధనలో ఉన్నటువంటి వారు ఎంతోమంది ఒక్క మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మహాపర్వదినాన్ని వారి జీవితాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తుంది వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి కష్టాల నుంచి పోగొడుతుంది అని విశేషంగా నమ్ముతారు అందుకే మీకు ఒక మాట చెప్పాను నేను ఎన్నో కుటుంబాలను కష్టాల ఊపి నుండి గట్టెక్కించినటువంటి మహాపర్వదినమే ఈ యొక్క శ్రావణ బహుళ అష్టమి మహాకాళి అమ్మవారి యొక్క జయంతి మహోత్సవం ఆ రోజు ఏం చేయాలి అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆగస్టు పదహారు శనివారం నాడు ఈ యొక్క అమ్మవారి యొక్క జయంతి మహోత్సవం అంటే రాత్రి ఆదివారం ఆగస్ట్ పదిహేను రాత్రి నుండి ఆగస్టు పదహారు శనివారం రాత్రి వరకు కూడా ఈ యొక్క పూజ జపం ఆరాధన చేయొచ్చు ఎవరి జీవితంలో చెప్పుకోలేని దారుణమైనటువంటి బాధలు కష్టాలు ఉన్నాయనుకుంటున్నారు అయ్యే గ్రహ సంబంధమైనటువంటి గ్రహ బాధలు శత్రు బాధలు అప్పుల బాధలు దారుణమైనటువంటి దుఃఖాలు ఇటువంటి కష్టాలన్నింటినీ కూడా మన జీవితం నుంచి పారద్రోలేటటువంటి మహాపర్వదనం ఎవ్వరూ కూడా ఈ యొక్క పర్వదనాన్ని మర్చిపోవద్దు ఈ పరిహారాన్ని కూడా చేయకుండా మాత్రం ఉండొద్దు అలాగే ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం కూడా ఖచ్చితంగా జపం చేయడానికి ప్రయత్నం చేయండి ఈ ఆరాధన మీ గృహంలో చేసుకోవచ్చు మరియు మీ దగ్గరలో ఉండేటటువంటి మహాకాళి అమ్మవారి యొక్క దేవాలయంలో కానీ లేదా దుర్గా చండి అలాగే అమ్మవార్లకు సంబంధించినటువంటి దేవాలయాలలో కానీ మరియు కాలభైరవ స్వామి వారు మహాకాళి శక్తితో కూడి ఉంటారు మీ దగ్గరలో శ్రీ కాలభైరవ స్వామి వారి దేవాలయం ఉన్న అక్కడికైనా సరే వెళ్ళండి ఈ యొక్క పరిహారం మాత్రం ఖచ్చితంగా చేయండి ముఖ్యంగా గృహంలో మాత్రం చేయడానికి ప్రయత్నం చేయండి ఆ రోజు శనివారం నాడు ఉదయం తెల్లవారుజాము నుండి రాత్రి వరకు కూడా ఒకవేళ మీరు ఇంటిలో పూజ చేస్తున్నట్లయితే ఈ యొక్క సామాగ్రిని సిద్ధం చేసుకోండి ఒక ఇత్తడి పల్లెం కుంకుమ పసుపు గంధం పంతొమ్మిది ఎర్ర మందార పువ్వులు ఒక ఇరుపు దారంతో ఒక మాలలాగా కట్టండి కొన్ని విడి పువ్వులు మందార పువ్వులు మాత్రమే ఈ యొక్క అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పుష్పాలుగా మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడ్డాయి అలాగే గంధం అగరబత్తి ధూపం ఆవునయ్య దీపాలు ఒక ఆరు దీపాలు ఒక మూడు మట్టి ప్రమిదలు నల్ల నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ అలాగే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి నైవేద్యం నల్ల మినప్పప్పుతో చేసినటువంటి గారెలు కానీ లేదా చిత్రాన్నము పులిహోర కానీ నైవేద్యంగా మీరు పెట్టవచ్చు ఇక్కడ దేవాలయానికి వెళ్తే అమ్మవారి దేవాలయానికి కానీ కాలభైరవ స్వామివారి దేవాలయానికి కానీ వెళ్తే మీరు పంతొమ్మిది మందార పువ్వులను ఒక ఎరుపు రంగు దారంతో అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ ఒక మాలగా కట్టండి ఆ యొక్క అమ్మవారికి లేదా కాలభైరవ స్వామివారికి మంత్రం జపం చేస్తూ ఆ యొక్క మాలను మీరు మీ యొక్క కనులకు అద్దుకొని స్వామివారికి లేదా అమ్మవారికి సమర్పణ చేయండి కాలభైరవ స్వామివారు మహాకాళి అమ్మ అమ్మవారితోనే కూడి ఉంటారు ఎందుకంటే శ్రీ మహాకాళి సమేత కాలభైరవ స్వామి నేన మహా అంటాం కాలభైరవ స్వామివారి పూజలో మహాకాళి అమ్మవారు కూడా నిమ్కృతమై ఉంటారు ఆ మహాకాళీ శక్తితోనే కాలభైరవ స్వామి మనకు అనంతమైనటువంటి శక్తిని ఇస్తూ ఉంటారు మరియు మీరు దీర్ఘకాలికంగా అనారోగ్య సంబంధమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు గ్రహ సంబంధమైనటువంటి దోషాలు ఉన్నాయి లేదా శత్రు బాధలు ఉన్నాయి దుఃఖాలున్నాయి పిల్లలు చెప్పిన మాట వినడం లేదు ఇంట్లో గొడవలు అవుతున్నాయి ఇంట్లో మనశ్శాంతి లేదు ఇల్లంతా అదో రకమైన పోరుతో ఉంది దారుణమైన దుఃఖాల్లో ఉన్నాము అనేటటువంటి వారు పది గ్రాముల పచ్చకర్పూరం మొక్క లేదా ముద్దకర్పూరం పది గ్రాముల ముద్దకర్పూరము లేదా పది గ్రాముల పచ్చకర్పూరము పచ్చకర్పూరం అయితే ఇంకా మంచిది తీసుకొని ఆ యొక్క కర్పూరాన్ని మీ యొక్క ముఖానికి చుట్టూ మీ జీవితంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి ఇక్కట్లు సమస్యలు బాధలు సమూలంగా నివారణ వారిని ఈ కష్టాల ఊబి నుండి రక్షించమని మహాకాళి అమ్మవారిని కాలభైరవ స్వామి వారిని వేడుకుంటూ ఒక మూడు మార్లు మీ యొక్క ముఖం చుట్టూ తిప్పి ఆ యొక్క హారతి పల్లెంలో సమర్పణ చేయండి మీరు స్వయంగా అమ్మవారికి ఆ యొక్క కర్పూరాన్ని వెలిగించి హారతి ఇవ్వవచ్చు ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క జయంతి పర్వదినాన ఇది అందరికీ కూడా అవకాశం కల్పించబడుతుంది మన యొక్క కాలభైరవ స్వామివారి క్షేత్రం రాజమండ్రిలో ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అలాగే మీరు ఆ యొక్క దేవాలయంలో నల్ల నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ ఆవుని కానీ ఒక గాజు సీసాలో కానీ వేసి మీ శక్తి కొలది ఈ నూనెను కూడా మీరు మీ ముఖం చుట్టూ మూడు మార్లు సవ్యంగా అపసవ్యంగా మూడు మార్లు తిప్పి అక్కడ ఆ యొక్క దేవాలయ ప్రాంగణంలో వదిలిపెట్టేయండి ఇది దేవాలయంలో మీరు చేయాల్సినటువంటి ప్రక్రియ ఇంటి వద్ద ఇంటి మీరు ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ప్లేట్లో ఇలా ఒక మూడు లైన్లు ఒక మూడు లైన్లు మీరు కుంకుమతో వేయండి చతురస్రాకారంలో ఆ ప్లేట్లో ఆ తరువాత మధ్యలో ఒక మూడు లైన్లు మీరు పసుపుతో వేయండి ఆ మధ్యలో త్రికోణం ఇలా పైనుంచి కిందకి మరలా ఇలా పైనుంచి కిందకి త్రికోణం వేయండి మధ్యలో గంధంతో మీ యొక్క మధ్య వేలితో బొట్టును పెట్టండి ఆ పైన కాస్త కుంకుమను అద్దండి ఈ మూడు కోణాలలో మూడు మట్టి ప్రమిదలను ఉంచండి ఆ మట్టి ప్రమిదలు మీరు ఇంతకుముందు వాడినవైనా పర్వాలేదు ఆ మట్టి ప్రమిదలలో ఒక్కొక్క మట్టి ప్రమిదలో రెండు వత్తులు ఇటువైపు వేయండి రెండు వత్తులు ఇటువైపు వేయండి అలాగే ఈ ప్రమిదలో ఈ ప్రమేదలో కూడా ఈ విధంగా మూడు కోణాలలో మూడు మట్టి ప్రమేదలను ఉంచండి మధ్యలో మీరు గంధం బుట్టు పెట్టి అక్కడ కుంకుమతో బొట్టు పెట్టి శ్రీ మహాకాళి అమ్మవారిని శ్రీ కాలభైరవ వారిని ఆవాహన చేయండి ఆవాహన చేసేటప్పుడు ఆ ప్లేట్లో మీరు ఒక పుష్పంతో ఆ ప్లేట్లో ఉండేటటువంటి ఆ యొక్క త్రికోణాన్ని తాకి ఓం శ్రీ మహాకాళీ కాలభైరవ స్వామినే నమ ఆవాహయామి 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 అంటూ అమ్మవారిని ఆవాహన చేసి మీ సంకల్పం ఏ దారుణమైనటువంటి కష్టాలు దుఃఖాలు బాధలు ఈతి బాధలు శత్రు బాధలు గ్రహ బాధలు పోవడానికి ప్రత్యేకంగా అమ్మవారి యొక్క పూజ చేస్తున్నారో ఒక్కసారి అమ్మవారి ముందు మీ యొక్క ప్రార్థనను మీ విన్నపాన్ని విన్నవించుకుంటూ ఇక్కడ అమ్మవారిని ఆవాహన చేసిన తర్వాత మీరు ఆ యొక్క త్రికోణంలో మీరుంచినటువంటి ఆ యొక్క దీపాలన్నిటికీ కూడా శ్రీ మహాకాళి కాలభైరవ స్వామి నేనమ ఆవాహయామి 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 అంటూ ఒక అర పువ్వులను మూడు మందార పువ్వులను మూడు మూలల్లో వేయండి తర్వాత అక్కడ మీరు అమ్మవారిని ఓం శ్రీ మహాకాళి కాలభైరవ స్వామి నేనమ ఆవాహయామి గంధం సమర్పయామి అంటూ కాస్త గంధాన్ని ఆ ప్లేట్లో ఆ మూడు ప్రమిదల వద్ద తడి గంధాన్ని అద్దండి తర్వాత ఓం శ్రీ మహాకాళి కాలభైరవ స్వామి నేనమ పుష్పం సమర్పయామే అంటూ పుష్పాలను సమర్పణ చేయండి ఓం శ్రీ మహాకాళి కాలభైరవ స్వామినే నమ అంటూ ఆ యొక్క దీపాలకు ఆ దీపాలను మీరు ముందుగానే వెలిగించండి మూడు దీపాలు అమ్మవారిని ఆవాహన చేసిన వెంటనే ఆ దీపాలను మీరు వెలిగించాలి ఆ దీపాలనే మీరు అమ్మవారి యొక్క స్వామివారి యొక్క తేజోమూర్తి స్వరూపంగా భావన చేస్తూ ఇక్కడ పంచోపచార పూజలు మీరు చేయడం జరుగుతుంది గంధం పుష్పం ధూపం అలాగే ఆవులయ్య దీపం ఒక ఆరు ఆవునెయ్యి వత్తులను ఆరు ఆవునెయ్యి వత్తులను ఒక మట్టి ప్రమిదిలో ఉంచి వాటిని వెలిగించి ఓం శ్రీ మహాకాళి కాలభైరవ స్వామి నేనమహ దీపం సమర్పయామి అంటూ ఆ పల్లెంలో మీరు ఉంచినటువంటి ఆ త్రికోణానికి అమ్మవారి యొక్క ప్రతిరూపంగా ఉంచినటువంటి ఆ యొక్క మూడు మట్టి ప్రమిదలు దీపాలకు మీరు దీపాన్ని సమర్పణ చేయండి ఓం శ్రీ మహాకాళి కాలభైరవ స్వామినే నమహా నైవేద్యం సమర్పయామి అంటూ అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ మీరు అమ్మవారికి ప్రత్యేకంగా నివేదన చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పణ చేయండి మీ అందరూ కూడా ఈ పూజలో జపం చేయాల్సినటువంటి మంత్రం మహాకాళి అమ్మవారి మంత్రం ఇప్పటికే చాలామంది తల్లులు చెలుములు జపం చేస్తున్నారు ఓం క్రీం కాళికాయై నమః ఓం క్రీం కాళికాయై నమః ఓం క్రీం కాళికాయై నమః నమ ఇదొక మంత్రం మరొకటి ఓం హ్రీం క్షం భక్స్వాజుహే స్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం ఫట్ ఓం హ్రీం క్షం ఫట్్రీం క్షంభక్స జ్వాలాజుహ్వే స్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం ఫట్ ఓం ఫట్్రీం క్షంభక్స జ్వాలా జుహ్వే స్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం ఫట్ ఈ మంత్రము కూడా మీరు ఇంతకుముందు మీరు సాధన చేస్తున్నటువంటి వారైతే ఈ మంత్రం కూడా మీరు జపం చేయొచ్చు నేను చెప్పినటువంటి ఏకాక్షరి అమ్మవారి యొక్క మంత్రంతో లేదా ఈ యొక్క పరిపూర్ణమైనటువంటి అమ్మవారి యొక్క మహామంత్రంతో మీరు ఇరుపురంగు అక్షతలను ఉపయోగిస్తూ మీరు వేసినటువంటి ఆ త్రికోణాన్ని మృగముద్రతో అక్షతలతో పూజ చేయడం మాత్రం మర్చిపోవద్దు మూడు మాలలు ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి మరొక మంత్రం ఉంది అమ్మవారికి సంబంధించి ఆ మంత్రం కూడా జపం చేయొచ్చు ఓం క్రీం కాళీ మహాకాళీ కాళికే పరమేశ్వరీ సర్వానంద కరే దేవి కాళీ కాళభైరవి నమోస్తుతే ఓం క్రీం కాళీ మహాకాళీ కాళికే పరమేశ్వరీ సర్వానంద దేవి కాళీ కాలభైరవి నమోస్తుతే ఓం క్రీం కాళీ మహాకాళీ కాళికే పరమేశ్వరీ సర్వానందకరే దేవి కాళీ కాలభైరవి నమోస్తుతే ఈ మూడు మంత్రాలలో మీకు ఏ మంత్రం చదివితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో ఆ మంత్రం జపం చేయండి ఏ మంత్రమైనా ఫలితము ఒక్కటే ఇలా మూడు మార్లు జపం చేసిన తర్వాత ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క జయంతి పర్వదినాన కాళాష్టమి పర్వదినాన శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినాన నేను నా గృహంలో ఆచరించినటువంటి శ్రీకాళీ అమ్మవారి యొక్క పూజ సర్వస్వం శ్రీ మహాకాళి కాలభైరవ వారి యొక్క పాద పద్మాలకు చేరుగా కానీ దేవతా సమర్పణం ఒక రెండు అక్షతలను రెండు పుష్పాలను ఒక ప్లేట్లో వదిలిపెట్టండి కొద్దిగా నీటితో పాటుగా వాటిని వదిలిపెట్టండి పూజ అంత అయిన తర్వాత ఆ యొక్క అక్షతలను పుష్పాలను శిరస్సును ధరించండి ఆ యొక్క నీటిని తీర్థంగా తీసుకోండి పూజ అంతా అయిన తర్వాత మీరు అమ్మవారి యొక్క ప్లేట్లో మీరు అలంకరణ చేసినటువంటి పసుపు కుంకాలను మీరు గుహం మీ గృహంలో అందరూ కూడా ధరించవచ్చు ఆ మట్టి ప్రమిదలను మీరు శుద్ధి చేసి మరలా అమ్మవారి యొక్క పూజకు లేదా మరొక పూజకు ఈ యొక్క మట్టి ప్రమదలను మీరు ఉపయోగించుకోవచ్చు అమ్మవారికి మీరు నివేదన చేసినటువంటి ఆ యొక్క నల్లమైన పప్పు గారులను లేదా చిత్రాన్నాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించండి ఈ విధంగా అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసి సమస్తమైనటువంటి కష్టాల నుండి విముక్తి పొందగలరు అత్యంత శీఘ్రంగా అనుగ్రహించేటటువంటి శక్తి దేవత మహాకాళి ఇక్కడ మనం కేవలం భక్తితో శ్రద్ధతో అమ్మవారిని పిలిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందేటటువంటి అవకాశం ఉంటుంది అమ్మవారికి మంత్రశాస్త్రంలో చెప్పబడినటువంటి సులువైనటువంటి పూజ మీరే కాదు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క జయంతి పర్వదినాన్ని గుర్తు చేసి వారు కూడా ఈ విధంగా పూజ చేసేలా మీరు వారికి సలహా ఇవ్వండి వారి కష్టాలను కూడా పోగొట్టడానికి మీరు ప్రయత్నం చేయండి తద్వారా మీకు అనంతమైనటువంటి పుణ్యము అదృష్టము చేకూరుతుంది శ్రీ మహాకాళి కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మీ అందరికీ కూడా శుభం భవతు